అయితే అందరూ హీరోయిన్స్ ఒకలా ఉండరు. క్యూట్ రోల్స్ చేస్తూనే కలర్ఫుల్గా మెరుస్తారు. ఎట్ ఏ టైం ఆర్టిస్ట్గా అదరగొడతారు. అలా మన్మధుడి హార్ట్ బ్రేక్ చేసి తర్వాత మజాలో ఐటమ్ బాంబ్ పేల్చిన ముద్దుగుమ్మ సింధు తులాని. కీ రోల్స్తో పాటు సైడ్ రోల్స్ కూడా వేస్తూ వర్స్టైల్ ఆర్టిస్ట్ అనిపించుకుంటున్న ఈ హీరోయిన్ సినీ జర్నీ మీకోసం. ఫేర్ అండ్ లవ్లీ యాడ్ చాలా మంది ముద్దుగుమ్మల్ని ఇండియన్ సినిమాకి అందించింది. అయితే అందులో సింధు తులాని కూడా ఉంది. సింగిల్ యాడ్తో అయితే టీం జూమ్లోకి వచ్చింది సింధు తులాని. అలా అయితే మూవీతో టాలీవుడ్ టాకీస్లో ఫోకస్ అయింది. తెలుగు తెరపై వెలిగిన సింధు తులాని తర్వాత కోలీవుడ్లో కాలు పెట్టింది. అక్కడ తను చేసిన సుల్లాన్ మూవీ ఓ రేంజ్లో బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది. తర్వాత సింబుతో జోడీ కట్టి చేసిన మన్మథన్ అరవగడ్డ పైన బ్లాక్ బస్టర్ అవడమే కాదు, టాలీవుడ్లో డబ్బింగ్ రూట్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. సింధు తులాని కెరీర్ మొదలైనప్పుడే బడా హిట్స్ కూడా వచ్చాయి. తెలుగులో అయితే తమిళ్లో మన్మథన్, తర్వాత తను చేసిన మరో హిట్ కహాని అతనొక్కడే. సురేందర్ రెడ్డి డైరెక్షన్లో చేసిన ఈ ఫిలిం కాసులు వర్షం కురిపించింది. అలాగే కన్నడలో రిషి, తమిళ్లో అలై ఎదుకుత్తు మూవీస్ చేసిన తనకి ఆ ఏడాది హిట్ మెట్టెక్కించిన మూవీ మాత్రం అతనొక్కడే. హీరోయిన్ గా హిట్స్ కొడుతూనే మజా లాంటి మూవీస్ తో ఐటమ్ సాంగ్స్ కి చిందేసింది సింధు తులాని. ఏదో ఒక రకమైన పాత్రకు పరిమితం కాకుండా పర్ఫార్మెన్స్ కి స్కోప్ ఉన్న రోల్స్ తో పాటు గ్లామరస్ గర్ల్ గా కూడా కవ్వించింది. ఫైనల్ గా తక్కువ టైంలోనే క్యూట్ కుట్టిగా ఫోకస్ అయింది. గౌతమ్ ఎస్ఎస్సిలో హీరోయిన్ గా మెరిసిన సింధు తులాని ఆ సీజన్లో ఎక్కువ రొమాంటిక్ డ్రామాలే వేసింది. అలా సరదా సరదాగా మూవీతో తెలుగు తెర మీద వెలిగింది. తరువాత పోతే పోనీ లాంటి సోషల్ అవేర్నెస్ సినిమాలో కూడా మెస్మరైజ్ చేసింది. అంతేకాదు, పౌర్ణమిలో నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కూడా అదుర్స్ అనిపించింది. కెరీర్లో చాలా వేగంగా వెలగడమే కాదు, అతి వేగంగా ప్రయోగాలు చేసిన హీరోయిన్ కూడా సింధు తులానీనే. నేనవ్వే చాలు అంటూ కలర్ఫుల్ స్టోరీలో ఆర్టిస్ట్గా ఫోకస్ అయినా తను స్నేహప్రీతిన ఫిలింతో కన్నడలో కూడా క్రేజ్ క్రియేట్ చేసుకుంది. ఇలా తెలుగు, తమిళ్, కన్నడ కహానీల్లో కలర్ఫుల్ రోల్స్తో పాటు డీ గ్లామరస్ క్యారెక్టర్స్ కూడా చేసింది సింధు తులాని. సౌత్లో గ్లామరస్ హీరోయిన్ గా ఫోకస్ అయిన సింధు 50 లాక్ మూవీతో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. అలాగే పశుపతి కేరాఫ్ రసక్క పలయంలో తమిళ ఆర్టిస్ట్ గానే బాగా మార్కులు కొట్టేసింది. ఆ తరువాత అల్లరి నరేష్ మూవీ విశాఖ ఎక్స్ప్రెస్ లో తళుక్కుమంది. అన్ని మీడియం రేంజ్ ప్రయోగాలే చేస్తూ వచ్చినా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న లేడీ సింధు. సింధు తులాని కెరీర్లో మైల్ స్టోన్ గా నిలిచే మూవీ బతుకమ్మ. గ్లామరస్ రోల్లో మెరిసే తను ట్రాక్ మార్చి చేసిన ఈ సినిమా తనకి నటిగా స్పెషల్ ఇమేజ్ తెచ్చింది. ఈ మూవీ తర్వాత హరేరామ్ బ్లాక్ అండ్ వైట్ ఫిల్మ్స్ తో మళ్ళీ గ్లామరస్ రోల్లో గోల చేసినా కానీ తన కెరీర్లో ఎన్నడూ నిలిచిపోయే మూవీ మాత్రం బతుకమ్మనే. స్టార్ హీరోయిన్ గా వెలిగి ప్యారలల్ గా సైడ్ రోల్స్ వేసిన అతి కొద్ది మంది హీరోయిన్స్ లో సింధు తులాని ఒకరు.
అలా తమిళ మూవీ పందెయంలో వెరైటీ క్యారెక్టర్ వేసింది. ఇక టాలీవుడ్ లో రవితేజ కిక్ లో కాసేపే కనిపించే పాత్రలో మెరిసింది. బావాలో ఫ్లాష్ బ్యాక్ సీన్ లో సిద్ధార్థ తల్లిగా కూడా చేసింది సింధు తులాని. అలాగే ప్రేమ కావాలి, దగ్గరగా దూరంగా ఇలా సైడ్ రోల్స్ తో కెరీర్ కంటిన్యూ చేస్తోంది సింధు. ఇక నితిన్ మూవీ ఇష్క్ లో కూడా హీరో అక్కగా కనిపించింది. ఫైనల్ గా వదినగా, అక్కగా, పిన్నిగా జర్నీ చేస్తోంది ఈ హీరోయిన్.